యక్షయా గ్రంథము అధ్యాయం యుహోవా ఇలాగూ సనవిచ్చుచున్నాడు నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగపత్రిక ఎక్కడ ఉన్నది నా అప్పుల వారిలో ఎవనికి మిమ్మును అమ్మి తిని మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగము చేయబడెను నేను వచ్చినప్పుడు ఎవడునూ లేకపోనేలా నేను పిలిచినప్పుడు ఎవడునూ ఉత్తరమియ్యకుండానేలా నా చెయ్యి విమోచింపలేనంత కురచైపోయినా విడిపించుటకు నాకు శక్తి లేదా నా చేత సముద్రమును ఎండబెట్టుదును నదులను ఎడారిగా చేయుదును నీళ్లు లేనందున వాటి చేపలు పంపు కొట్టి దాహము చేత చచ్చిపోవును ఆకాశము చీకటి కమ్మ చేయుచున్నాను అవి గోనిపట్ట ధరింప చేయుచున్నాను అలసిన వాణిని మాటల చేత ఓరడించి జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యుహోవా నాకు దయచేసి ఉన్నాడు శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు ప్రభోగు యుహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు వినకుండా నేను తొలగిపోలేదు కొట్టువారికి నా వీపును అప్పగించితిని వెడ్రుకలు పెరిగివేయువారికి నా చెంపలను అప్పగించి తిని ఉమ్మి వేయువారికినీ అవమానపరచువారికి నా ముఖము దాచుకొనలేదు ప్రభువి హోవా నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెక్కుముకి రాసివలే చేసుకొంటిని నన్ను నీతివంతునిగా ఎంచువాడు ఆసన్నుడై ఉన్నాడు నాతో వ్యాజ్యమాడువాడెవడు మనము కూడుకుని వ్యాజ్యమాడుదము నా ప్రతివాది ఎవడు అతని నా ఎంతకు రానిము ప్రభువు ఎక్కువవా నాకు సహాయము చేయును నా మీద నేరస్థాపన చేయువాడెవడు వారందరూ వస్త్రము వలె పాతగిలిపోవుదురు చిమ్మెట వారిని తినివేయును మీలో ఎక్కువవాకు భయపడి ఆయన సేవకుని మాట వినివాడెవడు వెలుగులేకయే చీకటిలో నడుచువాడు యహోవా నామంను ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలను ఇదిగో అగ్ని రాజబెట్టి అగ్ని కొరవులను మీ చుట్టూ పెట్టుకుని వారలారా మీ అగ్నిజ్వాలలో నడుగుడి రాజబెట్టిన అగ్ని కొరవులలో నడుగుడి నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది మీరు వేదన గలవారై వారే